ఇద్దరు ఆల్మోగడంట.
ఆ.
ఇద్దరు ఆల్మోగనికి ఓ బిడ్డ, ఓ కొడుకు అంట.
ఆ.
బిడ్డ పెండ్లికి వచ్చిందంట.
ఆ.
బిడ్డ పెండ్లికి వస్తే బాబనే తానికి పోయి అడిగి చూసిండంట.
ఆ, జర గట్టిగా చెప్పు.
బాబనే తానికి పోయి అడిగి చూస్తే ఓ రోజు మంచి రోజు చెప్పిండంట.
ఆ. ఆ.
మంచి రోజు చెప్తే ముగ్గురు పోయిండ్రంట.
ఎవరెవరు?
తల్లి, తండ్రి, అన్న.
ఆ, ముగ్గురు పోయిరు.
ముగ్గురు పోయిండ్రు. ఒక్కటే నాడు పోయిండ్రంట.
ఆ.
ముగ్గురు పోతే ఓడో ఊరికి పోయిండు, ఓడో ఊరికి పోయిండు, ఓడో ఊరికి పోయిండు.
ముగ్గురు మూడు దిక్కుల పోయిరు.
పోయిండ్రు.
ఆ.
ముగ్గురికి దస్తయిండ్రు.
ఎవరు?
పిల్లలు, మగ పిల్లలు.
ఆ.
అన్న పోయిన కాడ ఖాయమైంది.
ఆ.
తల్లి పోయిన తాన ఖాయమైంది.
ఆ.
తండ్రి పోయిన తాన ఖాయమైంది.
ఆ.
వాళ్ళు ముగ్గురు ఏం చెప్పిండ్రు? ఒక్కటే రోజు చెప్పిండ్రంట, మేము రేపు వస్తాం పో అని.
ఆ.
ముగ్గురు ఒకటే నాడు వచ్చిండ్రంట.
ఆ.
పిల్లని చూడడానికి.
ఆ.
వచ్చినాక ఏం చేయాలి, అందులో ఎవరికి కాదనాలి, ఎవరికి ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేసి ఏం చేసిండంట, ఇంట్లో మంచోడు ఎవడు, చెడ్డోడు ఎవడు అని
ఆ. ఆ.
ముగ్గురికి 3 లక్షలు ఇచ్చినాడు, నెత్తికి లక్ష.
ఆ.
ఈ లక్ష చేసి ఎవరు పెంపు చేసుకొస్తాడు, ఎవరు నాశనం చేస్తారు, పెంపు చేసిన వాడికి ఇవ్వాలి పిల్లలు అని వీళ్ళు అనుకొని ఇచ్చిండ్రు.
ఆ. అదే. ఆ.
అనుకొని ఇచ్చినాక ఇంకా పోయిండ్రు వాళ్ళు.
ఆ, ముగ్గురు పోయిరు.
ముగ్గురు పోయిండ్రు.
ఆ.
పోయి వాడు ఏం చేసిండు, దుర్బిన్ తెచ్చుకున్నాడంట ఈ 10,000 పెట్టి.
ఏంటిది?
10 లక్షలు పెట్టి దుర్బింది.
దుర్బింది.
ఏం కాని వచ్చేది ఏం కాని.
ఆ, ఓకే. ఆ.
ఆ దుర్బిన్ తెచ్చుకున్నాడంట.
ఆ.
ఒకడు పెద్ద డాక్టర్ అయిండంట ఆ పైసలు పెట్టి.
ఆ.
ఒకడు కారు తెచ్చుకున్నాడంట.
ఆ.
ఇంకా ముగ్గురు వీడు దుర్బిన్తో బతున్నాడు, వాడు కారుతో బతున్నాడు, అట్లనే పెంపు చేస్తున్నారు.
ఆ, వాడు డాక్టర్ తోని బతున్నాడు.
ఆ.
ఆ.
బతికినాక ఈ ముగ్గురు హైదరాబాద్లో నాడు దస్తయిందంట ఒక్కతాన.
ఆ.
కారోడు, దుర్బిన్ను, డాక్టరోడు, కారోడు, జీబోడు.
ఈ డాక్టరోడు, జీపోడు ముగ్గురు దశాయిరు ఒకతాన.
అరే నీదెవరు ఉండే, నీదెవరు ఉండే, నువ్వు ఏడికపోతివి, నువ్వు ఏడికపోతివి అని చెప్పి అంటే, అరే పలానా తానికి పిల్ల కానిపోతుంది కదా, మనము ముగ్గురం ఒక్కనాడే పోతుంది కదా అంటే, అవును అవునవును.
ఆ. ఆ.
అరే మనకి ఇస్తానన్న పిల్ల ఏం చేస్తున్నావు చూద్దామంటే, ఎట్లా చూద్దాం, నేను దుర్బిన్తో చూస్తాను.
ఆ. ఆ.
దుర్బిన్తో చూస్తే ఆ పిల్ల ఆయపాయ నాడు జ్వరం వచ్చిందంట.
ఆ.
తండు బొండు లేని జ్వరం.
ఆ.
ఆ పిల్ల బతకదా అంటున్నాడు.
ఆ.
ఈ దుర్బిన్ అంటున్నాడంట.
ఆ.
నన్ను ఒక 20 నిమిషాలు అలా దొరకపోతే పిల్లని బతికిస్తా అంటున్నాడంట.
డాక్టర్.
డాక్టర్.
అదే.
కారోడు అంటున్నాడు అంటే 20 కాదు 10 నిమిషాలు దొరకపోతాను కారోడు అంటున్నాడు.
కారోడు అంటుడు.
కారోడు అంటున్నాడు.
ఆ.
వచ్చిండ్రు.
ఆ.
డాక్టర్ చూసిండు, మందులు ఇచ్చిండు, పిల్లకు తక్కువ అయింది.
ఆ.
ఇంకా తక్కువ అయినాక ఆ ముగ్గుట్లో పిల్లని ఎవరికి ఇవ్వాలి ఇంకా చెప్పుకోరా అప్పుడు.
ఆ, దీనికి ఆన్సర్ చెప్పుకోరావాలి.
ఆ.
అదే, అదే.
ఇంకా పిల్లను ఎవరు చేసుకోవాలి, ఎవనికి ఇవ్వాలి?
అదే.
ఇంకా దాన్ని చెప్పుకోరా.
సో ఇప్పుడైతే తాత వేసిన తట్టికైతే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది. అర్థం కాని వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను మళ్ళీ మీకు రిపీట్ చేస్తా. సో ఇక్కడ తాత వేసిన తట్టయితే శ్రద్ధగా విన్నారు కదా, అర్థమైన వాళ్ళైతే దీనికి పొడుపు కథకి ఆన్సర్ అయితే చెప్పండి. సో నా వీడియో నచ్చితే అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ మన తాతతోని పొడుపు కథలు అయితే వేయిస్తాను. సో అలాగే ఈ వీడియోలు 10 మందికి చేరేలా షేర్ చేయండి. సో దీనికి ఆన్సర్ చెప్తే మళ్ళా నెక్స్ట్ పొడుపు కథ అయితే వేయిస్తాను తాతతోని. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Okay, bye.